ముందుగా 53వ బర్త్డే జరుపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ఒక hyderabad వంటి ఒక మహానగరంలో కూడా జగన్మోహన్ రెడ్డికి అభిమానులు అంటే కేవలం తన ఒక పరిపాలన మాత్రమే నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నార్మల్ మనిషి కాదు. ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం చెప్తున్నారు. భారత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరికీ తెలుసు. కానీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెద్ద పని కాదు. రెడ్ బుక్ రాజ్యాంగం లాంటి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డికి ఎన్నో పుస్తకాలు రాయడం పెద్ద అసాధ్యమైన అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తి అలాంటి రెడ్ బుక్లు ఆయన చదివే విద్యాభ్యాసం చేసేటప్పుడు చాలా చాలా పుస్తకాలు చదివేశాడు. అయితే ప్రతి ఒక్కరూ మనం ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనేది ప్రతి ఒక్కరు తెలుసు. కాకపోతే అది కేవలం ప్రజలు ఓడించింది కాదు, అది ఎక్కడో తప్పు జరిగింది, అది అందరికీ తెలుసు. కాకపోతే 2029లో జగన్మోహన్ రెడ్డిని కేవలం జగన్మోహన్ రెడ్డిని చూశారు. జగన్మోహన్ రెడ్డి పక్కన 2.0 అంటే ఒక వర్షంతో వస్తున్నాడు. ఆ వర్షం అనేది మీకు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ తండ్రి రాజారెడ్డి రాజ్యాంగాన్ని మొదలు పెడితే మీ రెడ్ బుక్లు రాసుకుంటూ పోతే జీవితాన్ని సరిపోవని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చే 2029 ఎలక్షన్ లో మంచి మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. అదే పరిపాలన అందిస్తూ మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఒక IT హబ్లో కానీ మనం ఎప్పుడూ చూడనటువంటి ఒక అభివృద్ధిని చూస్తూ జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకెళ్లాలని కోరు ప్రతి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి మన చెయ్యి ఉంటుంది. ప్రజానాయకుడు, ప్రజా అభివృద్ధి చేసేటువంటి నాయకుడు కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి.